Ashtavakra Mahagita ఇది మూడవ భాగం. ఇంతకుముందు అష్టావక్ర మహాగీత ఆవిర్భావం గురించి, అట్లాగే అష్టావక్రుడి పుట్టుక గురించి, తన తల్లి సుజాత, తండ్రి కహోద, ఉద్దాలకుడు, ఇట్లాంటి వాళ్ళ గురించి చెప్పుకున్నాం. సో అష్టావక్రుడు తన తండ్రిని విడిపించుకొని వచ్చే సమయంలో మిథిలారాజైన జనకుడు అష్టావక్రుడిని అడుగుతాడు, అయ్యా, మీ యొక్క జ్ఞానం అపారం, దాన్ని చూసిన నేను మిమ్మల్ని ఒక విషయం అడగాలనుకుంటున్నాను, నన్ను మీ శిష్యునిగా చేర్చుకుంటారా అని. దీనికి సంబంధించిన కథ కాసేపట్లో చెప్తాను. అసలు గురువు ఎవరు, శిష్యుడెవరు, గురు శిష్యుల మధ్య ఉన్న సంబంధం ఏంది, ఉపాధ్యాయుడు ఎవరు, విద్యార్థి ఎవరు. అష్టావక్ర మహాగీత ఇలాంటి శశభిషలు లేని, if and buts లేని ఒక స్పెసిఫిక్ టెక్స్ట్, ఇమాజినేషన్కి ఏమాత్రం స్కోప్ లేని, ప్రాసెస్కి ఏమాత్రం స్కోప్ లేని, ఒక పద్ధతి లేని, అన్నిటికీ అతీతమైన ఒక తక్షణ జ్ఞానం. మరి జ్ఞానం అనే పదం ప్రాపంచికంగా వాడే పద్ధతి వేరు. అష్టావక్ర మహాగీత అనే కాంటెక్స్ట్లో మన జ్ఞానం అని వాడిన ప్రతిసారి దాన్ని అర్థం చేసుకోవాల్సిన పద్ధతి వేరు. జ్ఞానం అంటే ప్రపంచం పరంగా సమాచార జ్ఞానం అని, లేదా సమాచారాన్ని అనుభవించడం వల్ల వచ్చిన ఆచరణాత్మక జ్ఞానం అని. అది జ్ఞానమే, అది ఉత్తమమైంది. సమాచారం ఈ ప్రపంచంలో అనంతంగా ఉంది. న్యూస్ పేపర్లు చదవడం ద్వారా, వేరే వాళ్ళు చెప్పిన మాటలు వినడం ద్వారా, థర్డ్ పార్టీ కంటెంట్, సినిమాలకు సంబంధించినవి, పాలిటిక్స్ సంబంధించినవి, కుట్రలు, కుతంత్రాలు, చీరలు, రెస్టారెంట్స్, ఇలాంటి రకరకాల విషయాలన్నీ నీ మనసులో సమాచారంగా నిక్షిప్తమై ఉంటాయి. కానీ అందులో కొంత సమాచారాన్ని నువ్వు ఆచరించే ప్రయత్నం చేస్తావు, అది జ్ఞానం అవుతుంది. సో ఆచరించిన సమాచారం జ్ఞానమైంది. మరి ప్రజ్ఞ, ప్రజ్ఞానం బ్రహ్మ. అష్టావక్ర మహాగీత జ్ఞానం అని చెప్తున్నది తక్షణ ప్రజ్ఞ. సో అష్టావక్ర మహాగీత కాంటెక్స్ట్లో జ్ఞానం అనే పదాన్ని దేనికి వాడాలంటే, ఏదైతే ఎప్పటి నుంచో నీలో నిక్షిప్తమై ఉందో దాన్ని జస్ట్ దర్శించడం. అష్టావక్రుడికి జనకుడికి మధ్య జరిగిన సంవాదం ఈ ప్రపంచంలో మళ్ళీ ఎప్పుడు జరగలేదు. ఇంతవరకు ప్రపంచంలో ఎందరో గురువులు శిష్యులున్నారు. జీసస్ క్రైస్ట్ అతనుకున్న అపోసల్స్, మహమ్మద్ ప్రాఫెట్ అతనుకున్న సాహెబాలు, అట్లాగే ఎందరెందరో సూఫీ గురువులు, బాయాజిద్ అల్హిలాస్, అట్లాగే జెన్ మాస్టర్స్ బొకుజు, సున్సు, చువాంగ్సు, లేదా టిబెటియన్ మాస్టర్స్ అయిన మార్ప, మిలరేప, తిలోప, నౌరోప, అట్లాగే మన భారతదేశానికి చెందిన రామకృష్ణ పరమహంస, వివేకానంద. ఇప్పటి వరకు ఎంతెంతమంది జ్ఞానులున్నారో, గురువులున్నారో, ఎంతెంతమంది అజ్ఞానులైన శిష్యులున్నారో వాళ్ళ మధ్య జరిగిన సంభాషణ వేరు, జ్ఞానికి అజ్ఞానికి మధ్య జరిగిన సంభాషణ. కానీ అష్టావక్ర మహాగీత యొక్క ఔన్నత్యం ఏమిటంటే అది జ్ఞానికి జ్ఞానికి మధ్య జరిగిన ఒక రిఫైన్డ్ కాన్వర్సేషన్. తెలుసుకున్నవాడు ఆ క్షణమే తెలుసుకుంటున్నవాడు, ఆ ఇద్దరి ఉవాచలు అష్టావక్ర మహాగీత. సో అష్టావక్ర మహాగీత దాంట్లో జ్ఞానం అనే పదానికి విశేషార్థం ఉంది. ప్రయత్నం వల్ల నీలో చొరబడేది నిజమైన జ్ఞానం కాదు, అది అవసరానికి ఉపయోగపడేది. ఈ నిజమైన జ్ఞానం అస్తిత్వానికి సంబంధించింది, ద్వైతానికి అద్వైతానికి అతీతమైంది. ద్వైతమే లేకపోతే అద్వైతం ఎక్కడ, నీవు లేకపోతే నేనెక్కడ? అష్టావక్ర మహాగీత నిజమైన వినగలిగే శక్తున్న మనిషిని ఆధ్యాత్మికత యొక్క చరమస్థాయిలో నిలబెడుతుంది. అందుకే అష్టావక్ర మహాగీత ఇది జ్ఞానం అంటే ఇదే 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 కదా జ్ఞానం. పద్ధతికి అతీతమైన, సాధనకు అతీతమైన, రకరకాల విషయాలకు అతీతమైన, ఈ ప్రపంచంలో ఏవేవైతే జ్ఞానం ఇలా చేస్తే వస్తుంది అని చెప్తున్నారో వాటన్నిటికీ అతీతమైన ఒక దృగ్విషయం, ఒక ఫినామినా, ఒక మిరాకిల్ అష్టావక్ర మహాగీతలో చెప్పబడ్డ జ్ఞానం. ఇది వినగానే అర్థం కావాలని లేదు, ఎందుకంటే అర్థం చేయించే లక్షణమే లేదు ఇందులో. There is no process. So Ashtavakra Mahagita దానిలోని చాప్టర్స్ దాదాపు ఇరవై చాప్టర్స్ ఉన్నాయి. ఆ ఇరవై చాప్టర్స్కి రకరకాల పేర్లు ఉన్నాయి. ఆత్మ యొక్క అనుభవం, దాని ఉపదేశం ఒక చాప్టర్, జనకుడి యొక్క అనుభవం అదొక చాప్టర్, అట్లా చాలా చాప్టర్స్ ఉన్నాయి. సో ఈ అన్ని చాప్టర్స్ని ఏవో కొన్ని నచ్చిన పదాలు చెప్ పద్యాలు చెప్పి, శ్లోకాలు చెప్పి పుస్తకాన్ని ముగించే ప్రయత్నం చేయను. ఇందులో ఉన్న ప్రతి శ్లోకాన్ని టచ్ చేస్తాను.
ఇందులో ఉన్న ప్రతి శ్లోకం యొక్క మూలార్థం వైపు వెళదాం. నిదంగా నా నిదానంగా నా చేతులు చేయి వేసి అట్లా నడుస్తూ వినండి. దీనివల్ల లాభం అయితే ఉంటుందో లేదో తెలియదు, కానీ నష్టమైతే అస్సలు లేదు. ఆ భరోసా నేను ఇవ్వగలను. అష్టావక్రుడు అలాంటి భరోసా ఇస్తాడు. సో వింటున్న మీరు ఆల్రెడీ ఏదైతే మీరు తెలుసుకోవాలని తాపత్రయపడుతున్నారో, అనుభవించాలని తాపత్రయపడుతున్నారో అది ఇప్పటికీ అది నిక్షిప్తమై ఉంది. జస్ట్ దాని వైపు చూడవలసిన ఒక చిన్న పని చేయవలసి ఉంది. అట్లాంటి ఒక అద్భుతమైన డైమెన్షన్ అష్టావక్ర మహాగీత. సో అష్టావక్ర మహాగీతలో ఇద్దరు అత్యంత ముఖ్యమైన పాత్రధారులు అష్టావక్రుడు, జనకుడు. మరి జనకుడిని అష్టావక్రుడు శిష్యునిగా ఎట్లా స్వీకరించాడు? ఇదో చిన్న కథ. ఇది చాలా పుస్తకాలు రాయబడలేదు. నాకు ఎక్కడో ఒక చోట తారసపడింది, నేను దాన్ని మీకు వివరిస్తాను. మీరు కథలు నమ్మాల్సిన అవసరం లేదు, సారాన్ని మాత్రమే పట్టుకోండి. సో అష్టావక్రుడు బయలుదేరుతున్నప్పుడు జనకుడు వచ్చి అడుగుతాడు, నన్ను మీ శిష్యుడుగా స్వీకరించండి. అప్పుడు అష్టావక్రుడు అడిగాడట, మరి శిష్యుడికి ఉండవలసిన లక్షణాలు ఏమిటో తెలుసా? అప్పుడు అష్టావక్రుడు చెప్పిన మాట జనకుడితో, సంపూర్ణ సమర్పణ. అంకితభావం కాదు కావలసింది, సమర్పణ భావం. అంకిత భావంలో ఇద్దరూ ఉంటారు, ఇచ్చేవాడు తీసుకునేవాడు. సమర్పణలో ఇచ్చేవాడు మాయమై తీసుకునేవాడు మిగులుతాడు. అదొక సంపూర్ణ ఏకాత్మ భావన. చూడ్డానికి రెండు శరీరాలు, కానీ వాళ్ళిద్దరూ అర్థం చేసుకోవాలనుకుంటున్న ఒకానొక విషయం మాత్రమే ప్రాముఖ్యత సంతరించుకుంటుంది. సంభోగంలో ఎట్లాగైతే రతీమన్మధులు రెండు శరీరాల నుంచి బయటపడి ఒక్క అనుభవంగా నిలబడతారో అట్లాంటి ఒక డైమెన్షన్ సమర్పణ. అప్పుడు జనకుడు అంటాడు, మీరు చెప్పింది నేను అంగీకరిస్తున్నాను. నా శరీరాన్ని, నా మనస్సుని, దానికి అతీతమైన అన్నిటినీ నేను మీకు సమర్పిస్తున్నాను. అప్పుడు అష్టావక్రుడు అంటాడు, ఈ క్షణం నుంచి నేను ఏం చేసినా, తిట్టినా, కొట్టినా, చంపినా అది నీ బాగు కోసమే అని నువ్వు భావించాలి. జనకుడు సరే అంటాడు. అయితే రా నాతో పాటు అని తీసుకెళ్తాడు. అష్టావక్రుడు ఒక గుర్రం మీద కూర్చుంటాడు, జనకుడు ఇంకో గుర్రం మీద కూర్చుంటాడు. ఇద్దరు వెళుతుంటారు. ఒకానొక చోటు దగ్గరికి వచ్చే కంటే ముందు అష్టావక్రుడిని జనకుడు అడుగుతాడు, అయ్యా ఎక్కడికి వెళుతున్నాం? అష్టావక్రుడు అంటాడు, నువ్వు ఏ ప్రశ్న అడగడానికి వీల్లేదు. You have surrender to me. నేనే చెప్తాను నీకు, నీకే తెలుస్తుంది ఎప్పుడు అడగాలి, ఎప్పుడు మాట్లాడాలి. వేచి చూడు. ఇది నీకు ఒక పరీక్ష.
దాని తర్వాతే నేను నేను శిష్యునిగా పరిపూర్ణంగా స్వీకరిస్తాను. జనకుడు సరే అంటాడు. ఆ తర్వాత అష్టావక్రుడు గుర్రం దిగుతాడు. అదే సమయంలో జనకుడు కూడా గుర్రం దిగడానికి ఆ శాడిల్ అంటే కాళ్ళు పెట్టుకునేటువంటి ఒకానొక రింగ్ ఎడంవైపు ఉంచి కుడివైపు కాలు లేపి అట్లా దిగబోతుండగా అష్టావక్రుడు అంటాడు, ఆగు అట్లా. గురువు చెప్పిన మాట శిరసా వహించి ఆ కదులుతున్న గుర్రం, ఒకటే కాలు మీద నిలబడ్డ శరీరం చేతితో దాని తాళ్ళు పట్టుకొని అట్లా నిలబడిపోయాడు. ఎప్పుడైనా మీరు గమనించారా, ఏదైనా కదులుతున్న దాని మీద మరొక కదులుతున్న నిలబడ్డప్పుడు ఆ రెండింటి మధ్యన సామరస్యం కోసం మనం ప్రయత్నం చేస్తాం. హఠాత్తుగా ఒక నిశ్చలత్వం ఉదయిస్తుంది. సర్కస్ ఎప్పుడుందో చూశారా? అన్నీ కదులుతూ ఉంటాయి, కానీ ఆ కదలికలో నిశ్చలత్వం ఉంటుంది. సో జనకుడు హఠాత్తుగా అట్లా గాల్లో ఆగిపోయి ఆ కదిలే గుర్రానికి, కదిలే తన శరీరానికి, కదిలే తన మనస్సుకి మధ్యన సామరస్యం కోసం ప్రయత్నం చేస్తాడు. అట్లా శూన్యమైపోతాడు. ఆ సన్నివేశం చూసిన అష్టావక్రుడికి ఆ క్షణంలోనే అర్థమైంది, ఇతను సహజ సమాధి స్థితిని అనుభవిస్తున్నాడని. ఆ తర్వాత రా, నిన్ను నేను శిష్యునిగా స్వీకరిస్తున్నాను, కాసేపు మాట్లాడుకుందాం అన్న చోట అష్టావక్ర మహాగీత మొదలైంది. ఈరోజు మొదటి చాప్టర్ ఆత్మాను ఆత్మానుభవానికి సంబంధించిన ఉపదేశం. అష్టావక్ర మహాగీత అంతా సంస్కృత్లో రాయబడ్డది. కాస్త ప్రాకృతం కూడా అందులో మిళితమైంది. ప్రాకృతానికి సంస్కృతానికి తేడా కొంతే, సంస్కరించబడ్డ ప్రాకృతం సంస్కృతమైంది. సో భాష అంత ఇంపార్టెంట్ కాదు, జస్ట్ సమాచారంగా మాత్రమే చెప్తున్నా. సో ఆత్మానుభవ ఉపదేశంలో ఒక ఇరవై శ్లోకాలు ఉన్నాయి. ఈరోజు ఒక మూడు శ్లోకాలను నేను పరిచయం చేస్తాను, శ్రద్ధగా వినండి. కథం జ్ఞానమవాప్నోతిం కథం ముక్తిర్భవిష్యతి వైరాగ్యం చ కథం ప్రాప్తమే తద్ బ్రూహి మమ ప్రభో. నేను ఓషో ప్రవచించిన అష్టావక్ర మహాగీత వింటున్నప్పుడు ఓషో ఆశ్రమంలో ఉన్న ఒకానొక మా ఓషో ప్రవచనం కంటే ముందు దీన్ని చాలా అందంగా పాడేది. అది నాకెంత నచ్చిందో. ఆమెం సింగర్ కాదు, కానీ ఒక సంపూర్ణ సమర్పణా భావంలో పాడినప్పుడు ఆ గొంతులో ఒక మార్ధవం ఉంటుంది, అహంకార శూన్యత ఉంటుంది. అట్లా ఇదొక్కటి పాడతాను, మిగతావి పాడకపోవచ్చు. కథం జ్ఞానమవాప్నోతిం కథం ముక్తిర్భవిష్యతి వైరాగ్యం చ కథం ప్రాప్తం మే తద్బ్రూహి మమ ప్రభో. ఇలా పాడేది. సో కథం జ్ఞానమవాప్నోతి కథం ముక్తిర్భవిష్యతి వైరాగ్యం చ కథం ప్రాప్తమే తద్బ్రూహి మమ ప్రభో. దీని అర్థం ఏంటి అంటే, జనకుడు జ్ఞాన ప్రాప్తి కోసం, ముక్తి కోసం అష్టావక్రుణ్ణి ఇట్లా తన ముందు, అష్టావక్రుడు ముందు తన జిజ్ఞాసను వ్యక్తపరిచాడు. హే ప్రభో గురుదేవ్, జ్ఞానం ఎట్లా పొందుతారు, ముక్తి ఎట్లా పొందుతారు, మరియు వైరాగ్యాన్ని ఎట్లా పొందుతారు, అవి కాస్త నాకు చెప్తారా? ఇది జనకుడు అడిగిన మొదటి ప్రశ్న. అష్టావక్ర మహాగీత, మిగతా భగవద్గీత, లేకపోతే రకరకాల యోగ సూత్రాలు, ఇట్లాంటి అన్నిట్లో సాధన తరువాత చివరి స్థితి సమాధి. సమాధితో ఆధ్యాత్మిక ప్రక్రియ ముగుస్తుంది. కానీ ఇక్కడ సమాధితో అష్టావక్ర గీత మొదలవుతుంది. ఆధ్యాత్మికత యొక్క చరమస్థాయి అంటే ఎవరెస్ట్ శిఖరం మీద నిలబడి గురువు ఉంటాడు, నేల మీద శిష్యుడు ఉంటాడు. అతని ప్రయత్నం శిష్యుణ్ణి మెల్లగా ఎవరెస్ట్ పైకెక్కించడం. కానీ అష్టావక్ర మహాగీతలో ఇద్దరు ఎవరెస్ట్ శిఖరం మీదే ఉన్నారు. ఒకడికి ఆ విషయం తెలియదు, ఒకడికి ఆ విషయం తెలుసు. ఇప్పుడు అష్టావక్రుడంతా జస్ట్ పరిచయం చేస్తున్నాడు ఆధ్యాత్మికత యొక్క చరమస్థాయిని, తేలికైన మాటల్లో, చిన్న చిన్న ప్రశ్నలతో, ఒక టీజింగ్ వేలో ఆలోచింపజేస్తూ, మాట్లాడిస్తూ, వింటూ. సో జనకుడు అడిగాడు, జ్ఞానం ఎట్లా వస్తుంది, ముక్తి ఎట్లా ప్రాప్తమవుతుంది, వైరాగ్యం ఎట్లా ప్రాప్తమవుతుంది? సో ఇందులో ఒక ముఖ్య విషయం అర్థం చేసుకోవాలి, జిజ్ఞాస. పుట్టిన ప్రతి శిశువుకి ఆసక్తి ఉంటుంది, జిజ్ఞాస అందరికీ ఉండకపోవచ్చు. ఆసక్తికి జిజ్ఞాసకి గల సైద్ధాంతికమైన తేడా ఏమిటి? అది తెలుసుకోకుండా అష్టావక్ర మహాగీతలోకి వెళ్ళలేం మనం. ఆసక్తి సూపర్ఫిషియల్, ఆచరించడానికి ఏమాత్రం ఆసక్తి లేని ఒక మనస్సు ఆసక్తి ప్రదర్శిస్తుంది. Just curious towards something, it has no clue about it and it has no curiosity or no interest to enter into the crux of it. అంటే దాని మూలంలోకి వెళ్ళగలిగే ఆ బలమైన ఒక సంవేదన ఉండదు. చిన్నపిల్లలకు ఉంటుంది ఆసక్తి, అమ్మ అదేమిటి, నాన్న ఇదేమిటి, మన ఎందుకు ఈ దేశమైంది, ఆ పైనుంచి పోతున్నది ఏమిటి, విమానం అనగానే ఆపేస్తారు. జిజ్ఞాస అంటే ఏంటో తెలుసా?
ఆసక్తి డైరెక్షన్లెస్, జిజ్ఞాస డైరెక్షనల్. అంటే ఆసక్తి ఒక దారి మీద వచ్చిన తర్వాత ఆసక్తిని నువ్వు ఒక పద్ధతిలో ఒకవైపుకు నడిపిస్తూ దాని వైపే వెళుతూ దానికి సంబంధించిన అన్ని పార్శ్వాల్ని టచ్ చేస్తూ దానికి సంబంధించిన సంపూర్ణ జ్ఞానాన్ని సంపాదించుకునే ఒకానొక స్థితిలో నిలబడి అడగడం, అక్కడి నుంచి చూడడం, అక్కడి నుంచి మాట్లాడడం. ఆసక్తి ఉన్నవాడు ఏదైనా అడగొచ్చు. జిజ్ఞాసు ఏ ప్రశ్న పడితే ఆ ప్రశ్న వేయడు. సో జిజ్ఞాసాపరుడైనటువంటి జనకుడు అష్టవక్రుణ్ణి అడిగాడు, ఏది తెలుసుకుంటే జ్ఞానం ఏమిటది, ఎట్లా తెలుస్తుంది, ముక్తి ఎట్లా, వైరాగ్యం ఎట్లా? సో జ్ఞానం, ముక్తి, వైరాగ్యం, ఆధ్యాత్మికత యొక్క చరమస్థాయికి సంబంధించిన విషయాల్ని మొదటి శ్లోకంలోనే అడిగేశాడు. పతంజలి యోగ సూత్రాల్లో యమ నియమ నియమాలు ఉంటాయి, ఆసన ప్రత్యాహార అవన్నీ దాటిన తర్వాత భగవద్గీతలో అయినా, కానీ అష్టావక్ర మహాగీతలో మొదటి ప్రశ్నే ముక్తికి సంబంధించి వచ్చేసింది, మొదటి ప్రశ్నే జ్ఞానానికి సంబంధించి, మొదటి ప్రశ్నలోనే వైరాగ్యం వచ్చింది. ఇప్పుడు జ్ఞానం అనే దానికి తేలికైన నిర్వచనం, ఏది తెలుసుకుంటే నీలో సంశయం పోతుందో అది జ్ఞానం, నీ పట్ల సంశయం పోతుందో అది జ్ఞానం, అదే జ్ఞానం. మరి ముక్తి అంటే నీ చుట్టూ ఉన్న అన్నింటితో మానసిక సంబంధం తెగిపోయిన స్థితి. మరి వైరాగ్యం అంటే అన్ని సంబంధాలు తెగిపోయినప్పటికీ భవిష్యత్తులో ఏదైనా కొత్తది రావచ్చు, దాని పట్ల ఎలాంటి సుముఖత లేకపోవడం. సో జ్ఞానం, ముక్తి, వైరాగ్యం ఇవి ఎట్లా వస్తాయి అని అడిగినప్పుడు అష్టావక్రుడు ఇట్లా సమాధానమిచ్చాడు. ముక్తి మిచ్చసి చేతాత్ విషయాను విషవత్యజ క్షమాజ్రవదయాతోషం సత్యం పీయూషవదపచ్. దీని అర్థం ఏమిటి? ముక్తి మిచ్చసి చేతాత్ అంటే అష్టావక్రుడు అంటున్నాడు, ఓ నా ప్రియ శిష్యుడా, నువ్వు గనక ముక్తి అంటే ఏంటో తెలుసుకోవాలన్న జిజ్ఞాస కలిగి ఉన్నావు కాబట్టి విషయాలను, విషయవాంఛలను విషంతో సమానంగా భావించు. విషయాను విషవత్యజ, వాటిని విషంతో సమానంగా భావించి త్యజించు. మరి ఏం పొందాలి? ఈ రెండో శ్లోకంలో అష్టావక్రుడి బైఫర్కేషన్ వెరీ సింపుల్. ఇప్పుడు మీరంతా జనకులే అనుకోండి. ఈ రెండు విషయాలు క్రాస్ చెక్ చేసుకుంటే చాలా విషయాలు ద్యోతకం అవుతాయి. ఇందులో ఏమంత రాకెట్ సైన్స్ లేదు, వెరీ సింపుల్. క్షమా ద్రవదయాతోషం సత్యం పీయూషవద భజే అంటే క్షమ క్షమ కలిగి ఉండు, ఆజ్రవ్ అంటే సరళత్వాన్ని కలిగి ఉండు, దయని కలిగి ఉండు, సంతోషాన్ని కలిగి ఉండు, మరియు సత్యాన్ని, వీటన్నిటిని అమృతంగా భావించి సేవించు. సో ఈ శ్లోకంలో అష్టావక్రుడు ఏవి త్యజించాలో, ఏవి ఆరగించాలో, సేవించాలో చెప్తున్నాడు. త్యజించవలసినవి ఏ ఏ అయితే విషయవాంఛలు ఉన్నాయో వాటన్నింటినీ త్యజించు. అంటే ప్రపంచాన్ని త్యజించు అని ఒక్క మాటలో చెప్పేశాడు. వస్తువుల్ని, తద్వారా వచ్చే లాభాల్ని, పోలికల్ని, నీ ఆనందం కోసం నువ్వు కోరుకునే శృంగారాన్ని, నీ యొక్క అహంకార తృప్తి కోసం నువ్వు కోరుకునేటువంటి పేరు, ప్రఖ్యాతులు, అవార్డులు, ఇవన్నీ విషయాసక్తులు. అట్లాంటి అన్నిటినీ త్యజించు. సో తను అడిగిన ప్రశ్నకి నేరుగా సమాధానం ఇచ్చేస్తున్నాడు. ఇది ఎలా ఉంది అంటే, ఒక ఐన్స్టీన్ ని ఎవరైనా ఐన్స్టీన్ స్థాయి లాంటి వ్యక్తి థియరీ ఆఫ్ రిలేటివిటీ అంటే ఏమిటన్నప్పుడు ఐన్స్టీన్ ఫిజిక్స్ మొదటి స్టెప్ నుంచి నేర్చుకుందాం పదా అని అన్నాడు కదా. సో నీ ఎదురుగా ఉన్న వ్యక్తి స్థాయిని బట్టి నీ జవాబు ఉంటుంది. అష్టావక్రుడు సింపుల్గా తేల్చి చెప్పేశాడు, విషయాసక్తిని వదిలేయి, విషయవాంఛల నుంచి బయటపడు, క్షమ, సరళత్వం, దయ, సంతోషం, సత్యం, వీటిని నువ్వు అమృతంగా సేవించు అన్నాడు. సో ఏవి వదలాలి, ఏవి తీసుకోవాలి అని చెప్తాడు అష్టావక్రుడు. ఆ తర్వాత అష్టావక్రుడు దాన్ని కొనసాగిస్తూ జనకుడి వైపు చూస్తూ ఇట్లా అన్నాడు. న పృథ్వీ న జలం నాగ్నిర్న్ వాయుర్ధాన్రౌ వా భవాన్ ఏషాం సాక్షిణ సాక్షిణమాత్మానాం చిద్రూపం విద్ధి మృత్యతే. మళ్ళొకసారి చదువుతా, ఎందుకంటే నేను చదువుతున్నది దేవనాగరి లిపి చూసి కాబట్టి. నా పృథ్వీ న జలం నా నా అగ్నిర్న వాయుర్ అంటే దీని అర్థం ఏమిటి?
ఏషం సాక్షినమత్మానం చిద్రూపం విద్ధి ముక్తయే. దీంట్లో ఒక్కటే చెప్తున్నాడు అష్టావక్రుడు అంటున్నాడు, నువ్వు భూమివి కాదు, నువ్వు నీటివి కాదు, నువ్వు అగ్నివి కాదు, నువ్వు గాలివి కాదు, నువ్వు ఆకాశానివి కాదు. సో ముక్తిని అనుభవించాలనుకుంటే వీటన్నిటి పట్ల నువ్వు సాక్షివై ఉండు చాలు. అది ఎలాంటి సాక్షి? చైతన్య రూపమైన సాక్షిగా నిలిచి ఉండు అని చెప్తున్నాడు. సో అష్టావక్ర మహాగీత తర్వాతి భాగాల్లో మనం చెప్పుకునే విషయాలు ఆశ్చర్యపరుస్తాయి. ఇందులో ఎక్కడా పద్ధతి లేదు. చూస్తున్నావా చూస్తున్నావా, చూడు చూడు, గుర్తించు గుర్తించు. సో ఈ భాగంలో మనం చెప్పుకున్న విషయాలు ఏమిటంటే, అష్టావక్రుడు జనకుని శిష్యుడిగా ఎట్లా స్వీకరించాడు, అసలు జ్ఞానం అనే పదాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి, తర్వాత జనకుడు అష్టావక్రుణ్ణి ఏ మూడు విషయాల గురించి ప్రశ్నించాడు, ఏది జ్ఞానం, ఏది ముక్తి, ఏది వైరాగ్యం. సో అప్పుడు అష్టావక్రుడు దానికి ఇది జ్ఞానం, ఇది ముక్తి, ఇది వైరాగ్యం అని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. జ్ఞానం అంటే విషయవాంఛలను వదిలేయి, ఈ అమృతతుల్యమైనటువంటి క్షమ, సరళత్వం, దయా, సంతోషం, సత్యాన్ని స్వీకరించు అని చెప్తున్నాడు. అట్లాగే ముక్తి అంటే ఏమిటి? ఏవైతే పంచభూతాలు ఉన్నాయో వాటన్నిటినీ నువ్వు సాక్షిగా చూసే ఒక స్థితివే తప్ప అవే నీవని కోరుకోకు. అంటే శరీర భావన వదిలే అని చెప్తున్నాడు. శరీరం కూడా పంచభూతాలతో తయారైంది కాబట్టి. సో ఇప్పటి వరకు ఈ చిన్న కాంటెక్స్ట్ విన్న మీ అందరికీ మీలో ఉన్న సహజ జ్ఞానానికి ఇక్కడి నుంచి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. మరొక భాగంతో మళ్ళీ కలుద్దాం. ప్రస్తుతానికి ఇంతే. రీసారసవైస.